ఎవ్వడు కూడా నిన్ను కాపాడలేడు. ఈ జాడ ఎవ్వరికి కూడా తెలియదే. దా, నాతోటి ఉండు, నీకు కడుపు నిండా పెట్టి మంచిగా చూసుకుంటా అంటాన్నా కదనే, ఎందుకే అద్దాని దూరం కొడుతున్నావు?
చెంప వలుగుతుంది చెప్తున్నా. నువ్వేమో అనుకుంటున్నావు అని ఖచ్చితంగా నా భర్త నన్ను కాపాడతాడు, లేకపోతే ఆ రాజన్న వచ్చి కాపాడతాడు. నేను నీకు అసలు లొంగిపోను.
<laughs> ఎవ్వడు కాపాడలేడు, ఎవ్వనితోటి కాదు. రావే, నిన్ను చూస్తా అంటే ముచ్చటేస్తాంది. దా, మన పడక కూడా రెడీ చేసిన.
అరే దరిద్రుడా, నీ కండ్లకు ఎట్లా కనబడతానరా నేను? నువ్వు నన్ను చంపినా మంచిదే కానీ నీ పక్కలకు మాత్రం నేను అస్సలు రానురా.
ఎట్లా రావో నేను కూడా చూస్తా. ఈ రాత్రి ఈడ ఉన్నది నీ గురించేనే బామ్మా. రావే, ఎన్ని రోజుల సుంది నీ మీద మనసు పడ్డా, ఒక్కసారన్నా నా కోరిక తీర్చలేవేమే నీ అవ్వా.
నన్ను వదిలిపెట్టు, నేను రాను,
దావే రా.
నేను రాను.
ఈరోజు నీ గురించే దాగిందే, నువ్వు నాకు సొంతం కావాలి, లేకపోతే నిన్ను వదిలిపెట్టా. దావే.
నన్ను వదిలేయి, నాకు ఇష్టం లేదు, నన్ను వదిలేయి ప్లీజ్ దొరా, నీకు దండం పెడతా, కాలు మొక్కుతా. అరే నన్ను వదిలిపెట్టురా, నీకు దండం పెడతా, నేను రాను నీతోటి అట్లా చెయ్యడం నాకు ఇష్టం లేదు, నన్ను వదిలేయరా బాడుకోవు.
ఎంత మంచిగా ఉంది, నీకోసమే ఇట్లా తయారు చేపించిన రూమ్ను. దావే.
నేను రాను రా, నన్ను వదిలిపెట్టురా ప్లీజ్ రా, నీకు దండం పెడతా.
ఎన్ని రోజులకు దొరికినవే, ఈ నుండి నువ్వు ఎటూ తప్పించుకోలేవు. దావే.
అరే నాకు ఇష్టం లేకుండా నేను ఏ పని కూడా చెయ్యా, నువ్వెంత గింజుకున్నా కూడా నీకు అస్సలకే నేను లొంగిపోను చెప్తున్నా.
అరే ఇయ్యాల లొంగిపోవు కావచ్చు, రేపన్నా లొంగిపోవానే.
ఎప్పుడైనా నేను అట్లాంటి దాన్ని కాదు. నువ్వింకా 100 రోజులు నన్ను ఉంచు, లేకపోతే చంపినా మంచిదే, సావడానికైనా సిద్ధమే కానీ నీకు లొంగిపోవడానికి నేను సిద్ధంగా లేను.
ఏయ్ రావే, నీకు మంచి లైఫ్ ఇస్తా అంటే ఎందుకే నువ్వు దూరం చేసుకుంటున్నావు?
ఛీ, నా చేతు వదిలిపెట్టు నువ్వు.
పట్టుకున్నది వదిలిపెట్టడానికి కాదే, చక్కగా నాకు లొంగిపోవాలి నువ్వు. లేకపోతే చూసి చూసి బలవంతంగా నిన్ను ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది.
సావనైనా జత్తగాని నీతోటి మాత్రం అట్లుండా అని చెప్తున్నా కదరా, నన్ను ఎందుకురా ఇంత టార్చర్ పెడుతున్నావు? ఛీ బాడుకో, దూరం జరుగు.
అటు ఇటు ఒక రోజు గడిచిపోయింది. నా లత జాడ ఇంకా.